తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం అంటే అది ప్రతి ఒక్క హిందువుడి యొక్క మనసు పులకించిపోతుంది. స్వామివారిని దర్శించుకుంటే, స్వామివారి ప్రసాదాలు తీసుకుంటే ఈ జన్మలో చేసిన పాపాలు పోతాయి, రేపటి నుంచి మనకి మంచి జరిగిద్ది అనేటువంటి ఒక నమ్మకంతో తిరుమలలో తిరుమలని వదిలి తమ స్వస్థలాలకు వెళ్తారు. అంత పవిత్రంగా భావిస్తారు. ఇప్పట్లో కొంచెం మోడరేషన్ వచ్చి ఏదో కొంచెం పేర్లు మారుస్తున్నారు. కానీ ఒకప్పుడు శ్రీనివాస వెంకటేశ్వర అనేది తెలుగు వాళ్ళ రాష్ట్రాలలో వెంకన్న, ఇట్లాగా వెంకటరాములు, వెంకి, వెంకట్టు ఇట్లాగా అంటే స్వామివారి వెంకటేశ్వర స్వామి పేరు మీద అన్ని పేర్లు పెట్టుకునేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో పుట్టినటువంటి పిల్లలకి. తెలుగు వాళ్లకు అత్యంత సెంటిమెంటు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, అవునా? కానీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో వైసీపీ నాయకులు అసలు హిందూ దేవుళ్ళని అగౌరవపరచడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. తాజాగా ఈరోజు నిన్న ఆయన ఎక్కడ హడావుడిగా బయలుదేరాడు. బయలుదేరి రైతుల్ని పరామర్శించాలని చెప్పి వరద వెళ్ళిపోయి మూడు నెలలు అయిన తర్వాత ఈ బురద వెళ్ళి అక్కడికి వెళ్ళింది. వెళ్ళి ఏదో నానా హంగామాలు చేసిన వెనక కోల్డ్ స్టోరేజ్లు కట్టాను, వీటిని మెయింటెనెన్స్ చేయట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క గుండె చప్పుడైనటువంటి అమరావతిని నువ్వు తర్వాత అధికారంలోకి వచ్చావు, దాన్ని శ్మశానంతో మార్చావు, బీడు భూములతో మార్చావు, లేకపోతే వరద వస్తే బురద వస్తుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి పనికిరాదని చెప్పేసి నువ్వే నీ సొంత రాజధాని మీద నువ్వు విషం చిమ్ముకున్నావు. నువ్వు కూడా మిగతా వాళ్ళ గురించి నీ గురించి నువ్వు చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, దౌర్భాగ్య పరిస్థితి ప్రజలు కల్పించారు అది ఒక రకంగా చెప్పాలంటే. సరే, ఆ టాపిక్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆయన మాట్లాడతాడు, రైతుల గిట్టుబాటు సమస్యల కోసం నేను మాట్లాడుతుంటే అదేదో గుడి, అదేదో లడ్డు ఇలాంటి తీసు కాంట్రవర్సీలు తీసుకొస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అదేదో గుడి కాదయ్యా, అది ఆంధ్రుల యొక్క తెలుగు వాళ్ళ యొక్క ఆరాధ్య దైవం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా గుండె మీద చేసుకొని ఎక్కడికి పోతున్నారయ్యా అంటే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి పోతున్నాం అని చెప్పుకునేవాళ్ళు. ఈ మధ్య కొన్ని దేవాలయాలలో సంపద బయటపడినాక, సరే సంపద బయటపడినాక ఒకవేళ ఈ రిచెస్ట్ టెంపుల్స్ అయితే అయ్యాయేమో కానీ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అత్యంత ధన ధనమై ధనవంతమైనటువంటి దే రా దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ రోజుకి కూడా అక్కడ వచ్చే ఉండి ఆదాయం ఏ స్థాయిలో ఉంటుందంటే భక్తులు ఆ స్థాయిలో వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు. ఇంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అదేదో గుడి, అదేదో లడ్డు అని చెప్పేసి మాట్లాడితే ఇంటి మీద రెండు క్రాస్ సింబల్స్ వేసుకొని మాట్లాడటం కరెక్ట్ పద్ధతి కాదు. మీకు ఆ టెంపుల్ మీద నమ్మకం లేదు, ఆ స్వామి మీద నమ్మకం లేదంటే అది అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే నీవు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాల్సి వస్తుందని నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గుడి సెట్టు ఇంట్లోనే వేసుకొని స్వామివారి ముందు నీ భజనా కార్యక్రమాలు చేపించుకుంది యావత్తు భారతదేశంలో ప్రజలందరూ చూశారు. సో దాని గురించి మేము మాట్లాడదలుచుకోవట్లే. నీకు నమ్మకం లేకపోతే వదిలేయండి. కానీ అదేదో గుడి, అదేదో లడ్డు, అదేదో గుడి, అదేదో లడ్డు అని చెప్పేసి నాలుగైదు సార్లు మీరు మాట్లాడుతున్నారు. ఆ గుడి పేరు కూడా తెలియని మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం మా దౌర్భాగ్యం, మా దరిద్రం కూడా అని చెప్పాలి. మీకు అసలు ఆ గుడి గురించి, ఆ స్వామివారి విశిష్టత గురించి మీకు తెలియదు కాబట్టి, ఆ లడ్డు యొక్క విశిష్టత కూడా మీకు తెలియదు కాబట్టి, ఇక ఆ లడ్డుని ఎలా తయారు చేశారో మీ ఐదేళ్లలో సిట్టు కంటే కూడా మీరు మాట్లాడిన మాటలతోటి మేము అర్థం చేసుకోవాలి. మా నాణ్యత గురించి మీ ఊహకే మేము వదిలేయాలి. ఏది ఏమైనా ఒక్క మాట ఒకటి మాత్రం వాస్తవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క స్వామిని అపరాధం చేసిన వాళ్ళకి కానీ ఏ రోజు కూడా వదిలిపెట్టడం, అది చరిత్రలో చెప్పిన నిజం. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈయనొక్కడే కాదు, ఆడెవడో ఉన్నాడు ఆడ గుట్కాగాడు. ఆ గుట్కాగాడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ ఫామ్ ఎందుకు ఇవ్వాలి, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఏ గుళ్ళోకైనా వెళ్ళే స్వేచ్ఛ ఉంది అని చెప్పేసి మాట్లాడుతాడు. అది అది గుడిరా, అలా కొన్ని మేనేజ్మెంట్లు ఉంటాయి. ఏదో మీ ఊళ్ళో అక్కడ ఉంది కదా కాలువ గట్ల మీద నువ్వు క్యాజినో పెట్టి, లేకపోతే కాలువ గట్ల మీద పేకాట పెడితే ఎవరు పడితే డబ్బు ఉంటే వాళ్ళు పోయి ఆడుకునేది కాదు అది. దానికంటూ ఒక నియమ నిబంధనలు ఉంటాయి, దానికి ఒక విశిష్టత ఉంటుంది, దానికి ఒక ఆచార వ్యవహారాలు ఉంటాయి. సో దానికి లోబడి పనిచేయాల్సినటువంటి బాధ్యత, దానికి నచ్చితేనే మనం ఆ గుడికి వెళ్ళి దర్శనం చేయాల్సిన బాధ్యత మన పైన ఉందే తప్పనిచ్చి నోటికి వచ్చినట్టు అవాకులు చవాకులు పేలి ఆ యొక్క దేవస్థానాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడితే మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ హిందువులంతా కూడా ఐక్యమవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ కుల రాజకీయాలకే ప్రాధాన్యత చేశావు, మీ అధికారంలోకి వచ్చాక ప్రాంతాల రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చావు. ఇక ఇప్పుడు మత రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చకండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా కేవలం మీ అధికారం కోసమే ఇట్లాంటి రాజకీయాలు చేయడం అని సిగ్గు చేయటం. వెంకటేశ్వర స్వామి గుడి ప్రాధాన్యత తెలియనటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయటం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దౌర్భాగ్యం. అది ఇంకొక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతగానితనం అని కూడా చెప్పాలి. ఏమయ్యా అదేదో గుడి అంటున్నావు, అదేదో గుడినా? ఆ గుడి యొక్క విశిష్టత దాని గురించి తెలుసుకొని మనం మాట్లాడాలి. మాట్లాడటం రాకపోతే నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు అదేదో గుడి, అదేదో గుడి, అదేదో వ్యవహారం, మీ ఎమ్మెల్యేని పిలిచినట్టు పిలిస్తే అందరిని అలా పిలవాలి అనుకుంటే, ఒకవేళ నువ్వేదో ఒకసారి ముఖ్యమంత్రి అయితే మాత్రం, అందుకే నా నన్ను నన్ను నరసింహారెడ్డి గారు చెప్పారు అప్పట్లోనే, ఏమైనా తిరుమల దేవస్థానానికి వస్తే వెంకటేశ్వర స్వామి కూర్చున్నాడు అని అంటే, ఎందుకనంటే ఈయనకి ఇంకొకసారి అధికారం ఇస్తే బహుశా తిరుమలలో వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసేసి జగన్మోహన్ రెడ్డి నా బొమ్మ పెట్టండి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, లడ్డూ ప్రసాదాలు తీసేసి నేను తయారు చేస్తున్న బూమ్ బూమ్ బ్రిటిష్ ఎంపైర్ బ్రాండ్లు పెట్టమని చెప్పినా చెప్పే రకం. అందుకే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి మహా ఆయన మహత్యంతో ప్రజలకు జ్ఞానోదయం చేసి రెండోసారి అధికారంలో రాకుండా చేశాడు. నాన్ సెన్స్ మాటలు మాట్లాడుతూ నాన్ సెన్స్. నీకు నీకు చెప్పడానికి ఇష్టం లేదు, నీకు దర్శనం చేసుకోవడానికి ఇష్టం లేకపోతే బోడి నీ ఓట్ల కోసం ఎందుకు రాజకీయం చేయాలి? నిన్ను నువ్వు ఉన్న మతంలో నువ్వు ఉండవయ్యా, నిన్ను ఎవడు అడిగాడు? నీకు పలానా పలానా కమ్యూనిటీ అంటే ఇష్టం, ఆ దేవుడు అంటే నమ్మకం, తప్పేముంది? అది ఎవరు తప్పు పట్టట్లా. కానీ ఓట్ల కోసం సీట్ల కోసం నువ్వు ఆడుతున్న డ్రామాలని తప్పు పడుతున్నారు అంతే, తప్పేం లేదు. ఎవరికి నచ్చిన మతంలో వాళ్ళు ఉండొచ్చు, ఇది ఇండియా కదా, వాక్ స్వతంత్రం ఎక్కువ, అన్నీ ఎక్కువే, మిగతా వాళ్ళలాగా చేయటానికి కుదరదు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, <clears throat> నేను ఇంకొక మాట చెప్తున్నా. సో దయచేసి మీరు ఇంకొకసారి అసలు వెంకటేశ్వర స్వామి నామం కానీ మీ నోటి పలకనే మాకండి, వైసీపీ నాయకుల నోట పలకనే మాకండి. మీరు చేసినటువంటి పాపం ఖచ్చితంగా ప్రజలు తెలుసుకుంటారు. అదేదో గుడి కాదు, అదేదో లడ్డూ కాదు, అది మేము మా ఆ గుడి దర్శనం చేసుకున్నా, ఆ తీర్థప్రసాదాలు తీసుకున్నా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావించేటువంటి వాళ్ళం. అంత పవిత్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఆయన గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయితే అయి ఉండొచ్చు, లక్ష కోట్లు దోస్తే దోష ఉండొచ్చు, కానీ నీకంటే ఆయనకి ఆయన నీకంటే పెద్ద అపర కుబేరుడు ఆయన. అర్థమైందా? ఆయన వివాహానికి పెట్టిన ఖర్చుని ఆయన వడ్డీ కాసులు వాడు అంటారు. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ప్రతి రూపాయి ఆయన కుబేరుడికి వడ్డీ కాసులు వాడి కట్టుకోవాల్సిన పరిస్థితి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ కలియుగంలో ఈ దరిద్రులంతా తయారయ్యి ఆ ఉండిలో డబ్బులు కూడా చోరీ చేశారు, లడ్డు చోరీ చేశారు, స్వామివారి భూములు చోరీ చేశారు. కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైతే ఇలాంటి పనులు చేశారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడే సమయం దగ్గరలోనే ఉంది.